Manchu Mohan బాబుకు సంబంధించిన ఫ్యామిలీ ఇష్యూ ఏదైతే ఉందో ఇప్పుడు రోజు రోజుకి ఈ ఇష్యూ మలుపు తిరుగుతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే సండే నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ఇష్యూ అయితే ఇంకా కూడా కొనసాగుతోంది. ఎందుకంటే ఫ్యామిలీ ఇష్యూ అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్దగా చలామణి అవుతున్నటువంటి ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏ చిన్నది ఏది జరిగినా సరే ఒక పెద్ద వార్తలాగా అవుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు మోహన్ బాబు ఇష్యూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అండ్ ఇంకోటి ఏంటంటే అటు మోహన్ బాబు కూడా అండ్ ఆ తర్వాత manchu Manoj కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడమే కాదు, లిఖిత పూర్వకంగా పహాడీ షరీఫ్కి సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఇద్దరు కూడా ఫిర్యాదు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇద్దరు కూడా ఒకటే ఆరోపణ చేస్తూ ఉన్నారు. manchu Manoj ఏమో తండ్రి తన అనుచరులతో కొట్టించాడు అని Manoj ఆరోపణలు చేస్తుంటే, mohan babu కూడా నాపై దాడి చేశాడు Manoj అన్నటువంటిది mohan babu పూర్తిగా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఇవి ఆరోపణలు మాత్రమే కాదు, డైరెక్ట్గా ఇప్పుడు ఇద్దరు వెళ్ళి mohan babu కావచ్చు లేదంటే Manoj కావచ్చు, వీళ్ళిద్దరు వెళ్ళి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో లిఖిత పూర్వకంగా పూర్తిగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే పహాడీ షరీఫ్కి సంబంధించిన పోలీసులు కూడా ఇప్పుడు ఇద్దరు కంప్లైంట్ చేశారు కాబట్టి కేసులు నమోదు చేశారు, ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసిన పరిస్థితి. అసలు తప్పు ఎవరిది, ఎవరు ముందుగా దాడి చేశారు ఏంటి అనే ఎంక్వైరీ అయితే పోలీసులు టేకప్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. కానీ manchu Manoj ఆస్తికి సంబంధించిన వివాదంలో పూర్తిగా ఈ వీళ్ళిద్దరు కూడా అంటే దాడి చేసుకోవడం కావచ్చు, మాటలు అనుకోవడం కావచ్చు చేశారు అని అందరూ అనుకున్నారు. అలాంటి లీకే బయటకు వచ్చిన పరిస్థితి. కానీ కాదు, యాక్చువల్లీ Manoj ఆరోపిస్తుంది ఏంటి అంటే ఆ మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ మోహన్ బాబు యూనివర్సిటీలో పూర్తిగా ఆర్థికంగా అవకతవకలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే వాటిని ప్రశ్నించినందుకే నా మీద కక్ష కట్టారు, అందులో భాగంగానే మా నాన్న మా మీద దాడి చేశాడు అనేటువంటిది ప్రధాన ఆరోపణగా Manoj చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇదే విషయాన్ని నేను పోలీసులకు చెప్పినప్పుడు కూడా పోలీసులు కూడా వన్ సైడెడ్గా, అంటే ఫస్ట్ ఏమో పహాడీ షరీఫ్ పోలీసులు నాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి అని మేము వెళ్ళి పూర్తిగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వచ్చాము. సో అందులో భాగంగానే అగైన్ mohan babu కూడా సేమ్ అతనికి కూడా నాకు కూడా ప్రాణహాని ఉంది, నాకు కూడా రక్షణ కల్పించండి అంటూ ఇద్దరు కూడా సేమ్ వర్షన్ పహాడీ షరీఫ్ పోలీసులకు కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇద్దరికీ ప్రాణహాని ఉంది అని అంటూ ఇద్దరు కూడా ఇరువురు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పహాడీ షరీఫ్ పోలీసులు కూడా పూర్తిగా ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. కానీ Manoj మాత్రం క్లియర్గా చెప్తున్నాడు, యాక్చువల్లీ ఎంబీయూ యూనివర్సిటీ ఏదైతే ఉందో అందులో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రశ్నించాను, అది నచ్చకే పూర్తిగా నేను కాదు, నా పైనే కాదు, నా బిడ్డ పైన, 7 months బిడ్డ పైన, అట్లాగే నా భార్య పైన కూడా దాడి చేశారు అని Manoj ఆరోపిస్తున్న పరిస్థితి. As well as Mohan Babu కూడా తన అనుచరుల మీద అండ్ నా పైన కూడా Manoj దాడి చేశాడు అని చెప్తున్న పరిస్థితి. ఇంకోవైపేమో manchu lakshmi కావచ్చు, లేదంటే manchu Manoj కావచ్చు, విష్ణు ఆల్రెడీ హైదరాబాద్కి చేరుకున్నారు కాబట్టి ఇప్పుడు mohan babu ఇంటికి వెళ్ళిన తర్వాత మరి Manojని పిలిచి అసలు ఏం జరిగింది ఏంటి అనేది కనుక్కునే ప్రయత్నం చేయబోతున్నారా? ఇప్పుడు ఏదైతే హై డ్రామా క్రియేట్ అయిందో ఆ ఫ్యామిలీకి సంబంధించిన డిస్ప్యూట్ని పూర్తిగా తీసుకొచ్చి సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం, పోలీసులకు ఫిర్యాదు చేసుకోవడం వరకు వెళ్ళింది కాబట్టి మరి దీన్ని ఎట్లా పరిష్కరించబోతుంది ఏంటి అనేది చూడాల్సిందే. కానీ Manoj మాత్రం క్లియర్గా చెప్తున్నారు, ఇంకో ఆరోపణ కూడా చేశారు.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు, నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు.
అండ్ సీఎంలకు అండ్ పోలీస్ ఆఫీసర్స్కి కూడా రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. మా పైన అయితే పూర్తిగా దాడి చేశారు, చంపే ప్రయత్నం కూడా జరిగింది కాబట్టి మాకు సెక్యూరిటీ కల్పించండి అని. కానీ ఈ Manoj మాట్లాడుతూ ఇంకో విషయం కూడా చెప్పారు. యాక్చువల్లీ ఇద్దరం ఫిర్యాదు చేసుకున్నప్పటికీ కూడా మాకు సెక్యూరిటీ కల్పిస్తాము అనేటువంటిది పోలీస్ ఆఫీసర్స్ చెప్పినప్పటికీ కూడా అందుకు భిన్నంగా ఇప్పుడు మాకైతే సెక్యూరిటీ లేకుండానే, సెక్యూరిటీ ఆఫీసర్స్ లేకుండానే పూర్తిగా మోహన్ బాబుకి సెక్యూరిటీ ఆఫీసర్స్ని ఆర్ సెక్యూరిటీని కల్పించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయము అనేటువంటి విషయాన్ని అయితే క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది ఏంటి అనేది మరి ఇప్పుడు విష్ణు కూడా హైదరాబాద్కి వచ్చారు కాబట్టి మరి వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యకి ఏమైనా పరిష్కార దిశగా అడుగులు పడతాయా, లేదంటే ఇరువురు కేసులు పెట్టుకున్నారు కాబట్టి ఇంకేం జరగబోతోంది అనేది వేచి చూడాల్సిందే. అండ్ Manoj చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిజాల్వ్ అవుతాయా లేకపోతే ఇంకా ఫర్దర్గానే ముందుకు వెళ్ళే అవకాశం ఉందా లేదా అనేది చూడాల్సిందే. కానీ సినీ ఇండస్ట్రీలో సినీ పెద్దలు అనేటువంటి వాళ్ళ ఫ్యామిలీలో జరిగినటువంటి ఈ వివాదం పైన అయితే పూర్తిగా సినీ పెద్దలే కావచ్చు, అభిమానులే కావచ్చు, లేదంటే సాధారణ ప్రజలు కూడా అసలు ఏం జరుగుతోంది ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు, నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. నేను ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు?
అంటే ఏం జరుగుతుంది?
గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఉంది?
మీరు డీజీపీ కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతాను.